Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Bahubali part two సృష్టించిన రికార్డులు ఇప్పట్లో బ్రేక్ అయ్యే అవకాశం లేదని అంతా బ్లైండ్ గా ఫిక్స్ అయిపోయారు. దాంతో bahubaliని పక్కకు పెట్టి ఇప్పుడు ఇండస్ట్రీ హిట్ గా నిలిచిన సినిమా ఏది అంటే అది ఖైదీ నెంబర్ నూట యాభై సినిమా అని చెప్పొచ్చు. ఈ సినిమా టోటల్ రన్ లో నూట నాలుగు కోట్ల కలెక్షన్లను సాధించి ఆల్ టైమ్ హిస్టారికల్ రికార్డును నెలకొల్పింది. కాగా ఈ సినిమా తొలి వారంలో టోటల్ వరల్డ్ వైడ్ గా డెబ్బై ఆరు కోట్ల షేర్ ని క్రాస్ చేసి అంతకుముందు నాన్ bahubali రికార్డు సొంతం చేసుకున్న జనతా గ్యారేజ్ అరవై ఐదు కోట్ల రికార్డుల కన్నా పది కోట్లు ఎక్కువ వసూలు చేసి సంచలనం సృష్టించింది. కాగా ఈ సినిమా తర్వాత ఇప్పుడు రిలీజ్ కాబోతున్న క్రేజీ సినిమాలలో ఏ సినిమా తొలి వారంలో ఖైదీ నెంబర్ నూట యాభై సృష్టించిన డెబ్బై ఆరు కోట్ల రికార్డులను బ్రేక్ చేస్తుందా అనేది అందరిలోనూ ఆసక్తిని రేపుతుంది. మొదటగా అల్లు అర్జున్ దువ్వాడ జగన్నాథంతో వస్తుండగా తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ jailavakusha సినిమాతోనూ, మహేష్ బాబు స్పైడర్ సినిమాతోనూ రాబోతున్నారు. ఈ సినిమాలతో పాటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఇరవై ఐదవ సినిమా కుదిరితే ఈ ఇయర్ లోనే ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఇక mega power star Ram Charan Sukumar direction లో తెరకెక్కుతున్న సినిమా కూడా ఈ ఇయర్ లోనే వస్తుండటంతో వీటిలో ఏ సినిమా ఈ రికార్డులను టచ్ చేస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. మరి మీరు ఈ సినిమాలలో ఏ సినిమా ఈ ఇయర్ ఈ రికార్డులను టచ్ చేసే అవకాశం ఉందనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.